100 మంది బ్రాహ్మలు ఇతర కులాల కోసం పాటుపడి ఎంత త్యాగం చేశారో కూడా మనం చెప్పవలసిన బాధ్యత ఉంది. ఇవాళ ఒక వేటూరి ప్రభాకర శాస్త్రి గారు ఎవరికి తెలుసండి? ఆనాడు హరిజనులు అనిపించుకునేటువంటి వాళ్ళని, ఆ కులాల వాళ్ళని మొట్టమొదటగా తిరుమల తిరుపతి దేవస్థానంలోకి తీసుకెళ్ళిన వాడు వేటూరి ప్రభాకర శాస్త్రి గారు. ఎవరికి తెలుసు ఈ సంగతి?
ఇక్కడ శాసనాల పరిష్కారాన్ని కూడా
శాసనాల పరిష్కారం జ్ఞానానికి సంబంధించిందండి. ఒక సమతావాదంతో, ఒక సమభావంతో అందరూ ఒకటే అని వాళ్ళని తీసుకుని వెళ్ళాడు కదా. ఆ రోజు ఎన్ని తిట్లు తిన్నాడు ఆయన. కందుకూరి వీరేశలింగం పంతులు గారు ఎన్ని తిట్టారు, ఎంత మహాకవి అండి ఆయన కందుకూరి వీరేశలింగం పంతులు గారు. ఎందుకని సంస్కర్త అయ్యాడు, ఎన్ని తిట్లు తిన్నాడు.
అవును
ఇవాళ వితంతు వివాహాలు, బాల్య వివాహాలు ఏమి ఉండకూడదు అన్నాడు. ఇవాళ వితంతు వివాహాలు ఏంటి, రెండో వివాహం మూడో వివాహం చేసుకునేటువంటి స్త్రీలు కూడా ఉన్నారు. వాళ్ళు ఎవరు తలుచుకొని కూడా తలుచుకోరు.
కోట్లేదు.
అంటే ఏమిటి, ఆ తలుచుకుంటారు నన్ను భావితరాలని చెప్పి చేశాడు ఆయన. నా జీవితం ఇలా, నేను ఈ సంస్కరణగా పూనుకున్న ఈ కాలంలో ఇది నా ధర్మం. నా ఇంటి నా మొఖాన్ని ఉమ్మేశారు, నా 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 ఇంటి మీద రాళ్ళేశారు, అయినా సరే నేను చేయవలసిన బాధ్యత. ఆయన జ్ఞాని, ఆ జ్ఞాన కక్షలో స్థిరంగా నిలబడి నేను చేయవలసింది ఇది ఈ సమాజానికి. మిగతా వాళ్ళు కాక కవులు రాసుకుంటే రాసుకొని, పండితులు వ్యాఖ్యానాలు చేసుకుంటే చేసుకొని,
ఎన్ని కేసులు పడ్డాయండి ఆయన మీద,
అయినా సరే నిలబడ్డాడు మా కందుకూరి వీరేశలింగం పంతులు. మరి వెన్నెలగంటి రాఘవయ్య గారు యానాదుల అభివృద్ధి కోసం ఎంత కష్టపడ్డాడు, ఎంత త్యాగం చేశాడు, ఎంత డబ్బు ధారపోశాడు ఆయన.
అవును.
ఎవరికైనా తెలుసా వెన్నెలగంటి రాఘవయ్య గారు? ఏమండి? కనుక ఇటువంటి బ్రాహ్మణులు ఇంతంత విద్యలు నేర్పారు, ఇంట్లో ఉంచుకుని చదివించారు. గిడుగు రామ్మూర్తి పంతులు గారు సవర భాష కోసం వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ దగ్గర నేర్చుకుని వాళ్ళని ఇంట్లో పెట్టుకుని వాళ్ళకి చేశాడు ఆయన. సవర భాషకి వ్యాకరణం రాస్తే ఏం పేరు వస్తుంది? ఎవడు కంకణం వేస్తాడు, ఎవడు పద్మశ్రీ ఇస్తాడు, ఎవడు గౌరవ డాక్టరేట్ ఇస్తాడు? గిడుగు రామ్మూర్తి గారు ఏమి ఆశించి చేశాడు? అందుకని బ్రాహ్మణులు ఎక్కడెక్కడ ఎవరెవరు ఇతర కులాల కోసం ఎలా పాటుపడ్డారు, వాళ్ళు ఎంత జ్ఞానులు అని వద్దు, ఎంత జ్ఞానులు ఎంత సాహితీవేత్తలు కాదు,
ఉన్నవ లక్ష్మీనారాయణ గారు మాలపల్లి పుస్తకం మొట్టమొదలు తొలితరము రచయిత కదా.
వాళ్ళు ధీరత్వంతో రాశారు. కనుక వీళ్ళందరూ కూడా గ్రహించి అందరం ఒకటే అనేటువంటి భావనతోనే ఉన్నారు. ఉండటం కాదు, కృషి చేసిన వాళ్ళు. కృషి చేసి సమాజం నుండి వాళ్ళు ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నటువంటి వాళ్ళు. మరి ఆ వాళ్ళ గురించి చెప్పవలసినటువంటి బాధ్యత బ్రాహ్మలకు ఉంది, తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఏ బ్రాహ్మడికి తెలుసు, ఏ బ్రాహ్మణ పిల్లకి తెలుసు, ఏ బ్రాహ్మణ పిల్లాడికి తెలుసు.
వాడి గోత్రమే తెలియదు, ప్రవర అంతకన్నా తెలియదు.
మరి చెప్పండి, గోత్రం తెలియనటువంటి వాడు వాడు బ్రాహ్మడుగా గౌరవింపబడాలంటే ఎందుకు గౌరవింపబడాలండి చెప్పండి? వాడి గోత్రం వాడికి తెలియక, వాడి గోత్ర ఋషులు తెలియక, ఇంకా గోత్ర ఋషులు ఇంకా అయితే ఎక్కువ. మరి ఇవన్నీ కూడా బ్రాహ్మణ జాతి మొట్టమొదట సంస్కరింపబడాలి. సంస్కరింపబడినప్పుడు వాళ్ళు దృఢంగా నిలబడినప్పుడు, ఇప్పుడు మీకు ఒకడు ఫైటర్ అండి, ఒకడు మల్లయోధుడు. వాడు మల్లయోధుడు మల్లయోధుడిగా వాడు కలబెడి కొట్టాలండి. మన ఊరి మల్లయోధుడు కదా అని చెప్పి వాడు దొందు ఒళ్ళు ఊబకాయంతో వచ్చి వాడు పొట్టేసుకుని వాడు వచ్చి పడిపోతుంటే మన వాడిని ఎవడు పట్టించుకోవట్లేదు, అంత మోసం జరిగిందని అంటే ఎవరి తప్పు? అది ఊరి వాళ్ళ తప్పు. అందుకని మల్లయోధుడు అంటే మల్లయోధుడిగా ఉండాలి వాడు, బ్రాహ్మడు అంటే బ్రాహ్మడుగా ఉండాలి. ఇప్పుడు మీకు శ్రీహరికోట రాకెట్ కేంద్రంలో సైంటిస్టు ఆ సైంటిస్టు సైంటిస్ట్గా ఉండాలి.
అవును,
సైంటిస్ట్ కాని వాడు అక్కడికి వెడితే రాకెట్ పంపించాడు అనుకోండి, ఏదో మీటర్కి
మన ఆచారము సంప్రదాయము ఇటువంటివి ముందు మనం పరిరక్షించుకోవాలి.
పరిరక్షించుకోవాలి. పైగా ఇంకోటి చాదస్తాలు వదిలిపెట్టేసేయాలి.